ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనము మేషం నుంచి మీనం దాకా ఈ యొక్క మే నెలలో ద్వాదశ లగ్న రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ యొక్క మేష లగ్నం, మేష రాశికి లగ్నాధిపతి అయినటువంటి అంగారకుడు మరియు అష్టమ స్థానానికి కూడా ఆధిపత్యం వహిస్తున్న అంగారకుడు 12వ స్థానంలో ఉండడం వల్ల విదేశీ ప్రయత్నాల కోసం ప్రయత్నించే వాళ్ళకి తొందరగా వీసా, పాస్పోర్ట్ ఇట్లాంటివి తొందరగా లభ్యమయ్యే అవకాశం ఉంటుంది. అలాగే తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు ఇట్లాంటి వాటిల్లో పాల్గొనాలనేటువంటి ఆసక్తి అధికముగా కలిగే అవకాశం ఉంది. అలాగే సోదర మూడవ స్థానాన్ని చూడడం వల్ల సోదర సోదరి వర్గీయుల సహాయ సహకారాలు బాగా లభిస్తాయి. మాట తీరు బాగా మెరుగుపడుతుంది. కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా ఇంప్రూవ్ అవుతాయి. సభలలో బాగా ప్రసంగించగలుగుతారు. అలాగే ఈ యొక్క ఆరవ స్థానాన్ని చూడడం వల్ల 6 రుణస్థానం కాబట్టి శత్రు రోగ రుణాది బాధలు చాలా తక్కువగా ఉంటాయి. లోన్ల కోసం ప్రయత్నించే వాళ్ళకి లోన్లు తొందరగా మంజూరు అయ్యే అవకాశం ఉంది. అలాగే మీకు ఏమన్నా బకాయిలు పడే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ దగ్గర నుంచి ఈ సమయంలో డబ్బు వసూలు అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రయత్నించగలరు. అలాగే వివాహ స్థానాన్ని కూడా కుజుడు చూడడం వల్ల వివాహం కోసం ప్రయత్నించే వాళ్ళకి తొందరగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కుజుడు కూడా వివాహానికి కారకత్వం వహించడం వల్ల కొద్దిగా ఈ బలం కొద్దిగా ఉంది కాబట్టి ఈ సమయాన్ని మీరు ఉపయోగించుకుని తొందరగా వివాహం అవుతుందండి. అలాగే ఈ యొక్క లగ్నానికి ధన మరియు సప్తమాధిపతి అయినటువంటి శుక్ర భగవానుడు ఈ యొక్క లగ్నానికి యోగకారకుడు కాదు, పాపి కాబట్టి బాగా అశుభకరమైనటువంటి ఫలితాన్ని కలగజేసే అవకాశం ఉంది. అనవసరమైన ఖర్చులు ఇట్లాంటివి బాగా అధికంగా జీవింప చేసే అవకాశం ఉంటుంది. అలాగే అప్పుడప్పుడు కొద్దిగా స్టామినా, ఇమ్యూనిటీ స్వల్పంగా దెబ్బతీయడము ఇట్లాంటి పరిణామాలు కలగజేసే అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబంలో కూడా చిన్న చిన్న చిక్కులు, ఇబ్బందులు ఇట్లాంటివి క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే కొద్దిగా శుక్రదశలు అంతర్దశలు నడిచినట్లయితే వివాహం పరంగా స్వల్పమైన ఆటంకాలు, ఆలస్యం, జాప్యం ఇట్లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ లగ్నానికి తృతీయ మరియు షష్టాధిపతి అయినటువంటి బుధ భగవానుడు కూడా ఈ యొక్క లగ్నానికి యోగకారకుడు కాదు, పాపి కాబట్టి బుధుడు కూడా పాప ఫలితాల్ని బాగా ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క స్టామినా, ఇమ్యూనిటీ స్వల్పంగా దెబ్బతీయడం, మాటల్లో తడబడడం, అప్పుడప్పుడు టంగ్ స్లిప్ అవ్వడం, దానివల్ల సమస్యలు మరియు బుధ దశలు అంతర్దశలు నడిచినట్లయితే శత్రురోగ రుణాది పీడలు, న్యాయ సంబంధమైన విషయాల్లో వ్యతిరేకమైన ఫలితాలు, తీర్పులు ఇట్లాంటివి కొద్దిగా కలగజేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలు తగు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మిగతా అన్ని పనులకు కూడా సక్సెస్ అయ్యే అవకాశం పరిపూర్ణంగా ఉన్నది. అలాగే ఈ లగ్నానికి చతుర్థాధిపతి అయినటువంటి చంద్రుడు ఎక్కడ ఉంటే అక్కడి నుంచి పరిపూర్ణమైనటువంటి శుభకరమైన అనుకూలమైన ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి చంద్రదశలు అంతర్దశలు నడిచినట్లయితే బాగా యోగించి మంచి లాభాలని, శుభాలని చేకూరుస్తాడు. ముఖ్యంగా ఈ యొక్క వ్యాపారస్తులు ముఖ్యంగా పాలకు సంబంధించిన వ్యాపారాలు మరియు cool drink planters, water planters, అలాగే ఈ యొక్క వ్యవసాయ సంబంధమైన ఉత్పత్తుల అమ్మకాలు మరియు అలాంటి వారికి సంబంధించిన తయారీ, రెస్టారెంట్లు, ఇట్లాంటి వ్యాపారాల్లో ఉండేవాళ్ళు ఈ యొక్క వ్యాపారాల్లో మంచి గుర్తింపు మరియు లాభాలు ఇట్లాంటివి బాగా గడించగలిగే అవకాశం పరిపూర్ణంగా ఉంది. అలాగే ఈ యొక్క లగ్నానికి పంచమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ లగ్నానికి శుభుడు, యోగకారకుడు కాబట్టి ప్రథమార్థంలో బాగా అద్భుతంగా యోగించి మంచి శుభ ఫలితాలను కలగజేస్తారు. ఎందుకంటే మేషం సూర్యుడికి ఉచ్చ కాబట్టి ఆ ఉచ్చ స్థానంలో సూర్యుడు ఉండడం వల్ల స్టామినా, ఇమ్యూనిటీ పెంపొందడం, దైవబలం పెంపొందడం, దైవికమైన బలం శక్తి చేకూరి అనుకున్న పనులు సకాలంలో నెరవేరడం, వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి తొందరగా వివాహం కావడం, మరియు అనుకూలమైన వధువు అయితే వరుడు, వరుడైతే వధువు ఇట్లా తొందరగా లభించే అవకాశం పరిపూర్ణంగా ఉన్నది కాబట్టి ఉపయోగించుకుంటే మంచిది. అలాగే ఈ యొక్క లగ్నానికి సప్తమ, ఈ లగ్నానికి భాగ్య మరియు వ్యయాధిపతి అయినటువంటి గురు భగవానుడు రెండవ స్థానంలో ఉండడం వల్ల ధనాభివృద్ధి మరియు ఆకస్మిక ధన ప్రాప్తి మరియు కుటుంబంలో వ్యక్తులు మిమ్మల్ని బాగా అర్థం చేసుకోవడం, అర్థం చేసుకుని మీరు ఏదైతే అనుకున్నారో ఆ పని చేయడానికి తగ్గ సహాయ సహకారాలకు పరిపూర్ణంగా అందించడం, ఇట్లాంటి శుభకరమైన పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే లీగల్ విషయాల్లో, కోర్టు న్యాయ సంబంధమైన విషయాల్లో అనుకూల ఫలితాలు, తీర్పులు ఇట్లాంటివి వచ్చే అవకాశం ఉంది. ఆకస్మిక ధనపరమైనటువంటి లాభాలు, అనుకోని విధంగా కొన్ని వేరే వాళ్ళు ఇవ్వాల్సినవి అనుకోని విధంగా మీకు డబ్బులు వసూలయ్యి మీ చేతికి డబ్బు అందడం, ఇట్లాంటి శుభకరమైన పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే లోన్లు ఆరో స్థానాన్ని చూడడం వల్ల లోన్లు తొందరగా మంజూరవుతాయి. అలాగే ఎవరైనా మీకు బకాయి పడిన వాళ్ళు కూడా తొందరగా ఈ సమయంలో ఇచ్చే అవకాశాలు బాగా పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే 10వ స్థానాన్ని చూడడం వల్ల వృత్తిపరంగా ఇంప్రూవ్మెంట్ బాగుంటుంది. అలాగే ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా తొందరగా లభించే అవకాశం పరిపూర్ణంగా ఉంది. అలాగే నూతనంగా ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశాలు బాగున్నాయి కాబట్టి ఉపయోగించుకోగలరు. అలాగే ఈ యొక్క లగ్నానికి దశమ మరియు లాభాధిపతి అయినటువంటి శనీశ్వరుడు లాభస్థానంలో ఉండడం వల్ల స్నేహితులు, బంధువుల ద్వారా ఇట్లాంటి వాళ్ళ ద్వారా మోసగించబడే అవకాశం ఉంది. కొద్దిగా లగ్నం మీద కూడా శని యొక్క అశుభ దృష్టి ఉండడం వల్ల కొద్దిగా స్టామినా, ఇమ్యూనిటీ స్వల్పంగా తగ్గడము, ఇట్లాంటి అశుభకరమైన పరిణామాలు జరిగే అవకాశం ఉంది. విద్యార్థులకు స్వల్పంగా మెరిట్ మార్కులు శని యొక్క పాప దృష్టి విద్యాస్థానం మీద ఉండడం వల్ల స్వల్పంగా తగ్గే అవకాశాలు ఉన్నాయి. అలాగే 8లో మీద శని దృష్టి వల్ల పీడకలలు, అనారోగ్య భయాలు మరియు చేతిదాకా వచ్చే కొన్ని అవకాశాలు మిస్ అవ్వడం, కొద్దిగా అవమాన భయం ఇట్లాంటివి కలిగే అవకాశం ఉంది. అలాగే కొన్ని సందర్భాల్లో శని దశలు, అర్ధదశలు నడిచినట్లయితే మంచి చేసి కూడా చెడు జరిగే అవకాశం ఉంది. కొద్దిగా అవమానాలు పాలయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే ఈ దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే ఈ యొక్క లగ్నానికి వ్యయంలో రాహువు అలాగే ఆరో ఇంట్లో కేతు ఉండడం వల్ల వ్యక్తిగత జాతకాల ముందుగా మీకు రాహు మహాదశ అయిపోయి కేతు మిగిలి ఉంటే ఇద్దరు కూడా అద్భుతంగా యోగిస్తారు, మంచి శుభకరమైన పరిణామాలు కలగజేస్తారు. పరిపూర్ణంగా విదేశీ యానం సాధ్యమవుతుంది. మరియు శత్రురోగ రుణాది పీడలు చాలా తక్కువగా ఉండి లోన్లు తొందరగా మంజూరయ్యి మీరు అనుకున్న పనులు కూడా సకాలంలో సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. దృష్టి దోషాలు ఈ సమయంలో చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి ఏదైనా పని ప్రారంభిస్తే కనుక అది 100కు 100% విజయవంతం అవుతుంది. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో మీకు ముందుగా కేతు వైపే రాహు మిగిలి ఉంటే ఈ యొక్క పరిణామాలు ఫలితాలు కొద్దిగా వ్యతిరేకంగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా ఉండి తగు జాగ్రత్తలు తీసుకుంటే అన్ని పనులకు కూడా మంచి జరిగే అవకాశం ఉంది. దైవికమైన శక్తి పెంపొందించుకుని దోష ప్రభావాల్ని తగ్గించుకోవాలనుకుంటే కనుక క్రమం తప్పకుండా మీరు ఓం నమో వెంకటేశ మంత్రాన్ని 21 సార్లు జపించడం, వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి అక్కడ తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని అర్చించుకోవడం, ఇట్లాంటి పరిణామాలు ఇట్లాంటి పరిహారాలు చేసుకోవడం వల్ల మీకు అన్ని పరాలుగా కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే అక్కడ ఏమన్నా డ్రై ఫ్రూట్స్ లాంటివి ఏమన్నా లేకపోతే నిలవ ఉండే ప్రసాదాలు ఏమైనా నైవేద్యం సమర్పించి అది అంటే మిశ్రీ కానీ అలాగే కాజు కానీ కిస్మిస్ కానీ ఇట్లాంటివి ఏమైనా ప్రసాదాలు నైవేద్యం సమర్పించి ఆ ప్రసాదాలు ఇంటి దగ్గర తెచ్చుకుని రోజు బయటికి వెళ్ళేటప్పుడు కొద్దిగా స్వీకరించి బయటికి వెళ్ళినట్లయితే కనుక అన్ని పరాలుగా మీకు మంచి జరిగి మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో నెరవేరే అవకాశం ఉంటుంది. అలాగే నల్ల నువ్వులు బెల్లం కూడా ఆవుకి రెగ్యులర్గా తినిపిస్తూ ఉండడం కూడా మంచిది. శుభం.